హాయ్ అండి, అందరికీ నమస్తే. నా పేరు నజీర్. ప్రజెంట్ అయితే మనం ఈరోజు ఒక సెలబ్రేషన్ అయితే చేసుకుంటున్నాం అండి. కస్టమర్ దగ్గర దగ్గరగా మేము అనుకున్న ప్రోడక్ట్ ఇప్పటికి వన్ ఇయర్ కం దగ్గర దగ్గరగా అవుతుంది. వన్ ఇయర్ తర్వాత సక్సెస్ఫుల్గా ఆ జీ ప్లస్ టూ ఇండిపెండెంట్ హౌస్ని తీసుకోవడం అయితే జరిగింది. చాలా జర్నీ అయితే జరిగిందండి. చాలా విషయం చెప్పాలి అంటే చాలా కష్టపడాల్సి వచ్చింది. అండ్ దానికన్నా ఓపిక కస్టమర్కి ఉండడం వల్ల సార్ దాన్ని అంత ప్రెషర్ని కూడా మెయింటైన్ చేస్తూ ఇప్పుడు సక్సెస్ఫుల్గా సార్ అనుకున్న ప్రాపర్టీని ఆయన ఇప్పుడు సక్సెస్ఫుల్గా తీసుకోవడం అయితే జరిగింది. ఈరోజే మనకి ఎస్బీఐ బ్యాంక్లో లోన్ శాంక్షన్ అవ్వడం, అది కస్టమర్ ఎవరైతే ఓనర్ ఉన్నారో ఓనర్ అకౌంట్కి డిపాజిట్ చేయడం అయితే జరిగింది. మొత్తం అంతా కూడా చాలా కష్టపడ్డాం. వన్ ఇయర్ కాంచి జరిగిన ఈ సెలబ్రేషన్ని మేమైతే సార్ యొక్క ఓపిక్కి ఈరోజైతే సెలబ్రేట్ అయితే చేసుకుంటున్నాం అనమాట, మేము మా టీం అందరం కలిసి. సో సార్ యొక్క జర్నీ ఏంటనేది కూడా ఒకసారి సార్ని అడిగి మనం తెలుసుకుందాం. సార్ నమస్తే సార్, సురేంద్ర సార్.
నమస్తే అండి.
సార్, ఈ వన్ ఇయర్ జర్నీ మీకు ఎలా అనిపించింది, ఏంటి అసలు మీరు ఈ స్టోరీలో మనం ఒక ప్రాపర్టీ అనుకుంటున్నప్పుడు ఎలాగా ముందుకెళ్ళాలి అని మీరు మా వ్యూవర్స్కి సలహా చెప్పండి.
ఆ, చాలా ఓపికగా ఉండాలి, ఓపికగా తిరగాలి. ఏదో ఇబ్బంది వచ్చిందని మనం వెనకడుగు వేయకుండా మనకి ఏ డాక్యుమెంట్ అన్ని సమకూర్చుకొని అన్నిటికీ ముందుకెళ్తే కానీ పని అవ్వదు. మనం ఏదో ఒకటి రెండు కాలేదని మనం వెనకడుగేస్తే అవ్వదు పని. అప్పటి నుంచి దీర్ఘకాలికంగా ఒక సంవత్సరం నుంచి తిరగబట్టే ఈ రోజు అయింది అది.
ఈ రోజుకి మనం సక్సెస్గా సాధించారు.
సక్సెస్ సాధించాం. మాకు ఈ బిల్డింగ్ రేపు ఏప్రిల్లో గృహప్రవేశం.
గృహప్రవేశం ఏప్రిల్లో.
ఏప్రిల్
కానీ చాలా ఆనందంగా ఉంది సార్. అది దానికి మనం చాలా కష్టపడ్డాం. ఇది సార్ సంబంధించిన శాంక్షన్ అయిన లోన్ లెటర్ కూడా మీకు చూపిస్తున్నాను.
చాలా
ఇది సార్ శాంక్షన్ అయిన లోన్ లెటర్ అనమాట. బ్యాంక్ ఆఫ్ బరోడాకి ఇప్పుడే డీడీ ఇచ్చి వచ్చి అక్కడ రిసీవ్ అయితే అయింది లెటర్.
డీడీ.
ఇది లోన్ లెటర్. ఇది చాలా పెద్ద ప్రాజెక్ట్ అండి. వాస్తవానికి కోటిన్నర వాల్యూ చేసే ప్రాజెక్ట్ ఇది.
చిత్తాపూర్కా చిత్తాపూర్కి అయిపోయింది.
సో ఈరోజు సెలబ్రేట్ అయితే చేసుకుంటున్నాం మేము. Congratulation అండి మా సురేంద్రజీ సార్కి.
Thanks అండి.
సో మేము సెలబ్రేట్ అయితే చేసుకుంటున్నాం అందరం కూడా కలిసి. సో రండి అందరూ కూడా రండి, అది వెలిగిద్దాం వస్తున్నా. దీని నుంచి కూడా ఒక ఫో వీడియో తీసుకోండి.
ఇటుగా అది ఇటుగా.
రాత్రి.
ఆ మధ్యలో ఉంటుంది. అత్తోటి అత్తోటి.
My cartoon.
తీస్తా తీస్తా తీయండి. సెలబ్రేషన్ అయితే చేస్తున్నాం.
నాలుగు సెంట్లు. నాలుగు సెంట్లు
హ్యాపీ మూమెంట్ సార్, ఇది సక్సెస్ఫుల్ జర్నీకి. అది మీ యొక్క ఓపిక అయితే సలాం అయితే చేస్తున్నాం, సెల్యూట్ అయితే చేస్తున్నాం.
గుంటూరు నుంచి తెనాలి
Thank you అండి.
ఊరికే ఉంటుంది, ఊళ్ళో డబ్బులే. ఓకే. లేదు సార్, ఫైనల్ అండి. బ్యాంక్ బ్యాంక్ వాళ్ళు లోన్ ఇచ్చింది, బ్యాంక్ ఆఫీస్లో ఉంటుంది.
సార్, మీరు తీసుకోవాలి సార్ ఫస్ట్.
ఇదే ఇది.
Congratulations sir.
Same to you.
మా శేషు మేడం మిస్ అయ్యారు ఆవిడంటే.
అవును సార్. అదే. Okay.
Thank you.
पीछे पीछे
Thank you sir. మా వ్యూయర్స్కి ఇస్తున్నారు అండ్ అట్లాగే మన వ్యూయర్స్కి మనకి మనకి ఆరిఫ్ గారు, కెప్టెన్ గారు రావాలి.
రావాలి.
మన కొత్త కెప్టెన్ అండి ఆరిఫ్ గారు.
కొద్దిగా కొద్దిగా
కొద్దిగా పెట్టుకోండి సార్.
నాని గారు మీరు కూడా
కొద్దిగా.
అదే సార్, నేను కూడా లైట్గా చేస్తాను సార్.
Thank you.
రండి. మీ పేరు మర్చిపోయాను నేను.
रूहुल्लाह भाई, आप आए।
రూలాబాయ్ మీరు కూడా next
Ten thousand subscribers actually మనం చేయాల్సింది.
छोड़ो छोड़ो जल्दी चलो चलो। मैं कहा ना, साहब आते हैं, मैडम आते हैं।
ఫారూక్ భాయ్.
కేక్ కటింగ్ ఇంకా లేదు.
అయిపోయింది అయిపోయింది అయిపోయింది.
రావాలి.
రావాలి రావాలి రావాలి.
मुझे अब तक ऑन करेंगे मैं अब तक अब तक ऑन करेंगे।
हाँ? क्या वो होता है ना यहाँ?
ఆ, గురుగారు నమస్తే.
నమస్తే.
अरे नहीं
ఆహా.
ఏమో చేయలేకపోయారు అది.
नहीं हुआ।
అదే అవుతుంది సార్, అవ్వకపోవడం ఏంటండి అది?
हाँ, नहीं हुआ।
ఎప్పటి నుంచో మేము అందరం వెయిట్ చేస్తుంటే దానికి, కానీ అయిపోయింది అనుకున్నాము.
ఉమ్, అయిపోయింది, కేక్ తిను, అయిపోయింది సక్సెస్.
क्या जी?
जाओ।
हम्म, కొద్దిగా.
अल्लाह अच्छा रखो, खुश रखो।
खाना
हाँ हाँ।
हाँ।
मोहम्मद पेट वाला खाना।
Okay sir, hand over.
wash area ఇక్కడ ఉంది, వచ్చేయండి.
दे दो हाथ।
సో చూశారు కదండి, దగ్గర దగ్గరగా అయితే వన్ ఇయర్ కాంచి ఆ ప్రాపర్టీ ఆయన తీసుకోవాలని ఆ డిజైరబిలిటీ అయితే ఉంది. ఎన్నో అడ్డంకులు అయితే వచ్చాయి. అసలు జర్నీ అయితే నేను వివరంగా అయితే మళ్ళీ చెప్తాను, నేను దాని గురించి అయితే సపరేట్గా ఒక వీడియో అయితే చేస్తాను. ఎందుకంటే ఆ జర్నీలో చాలా రకాలు అడ్డంకులు, చాలా రకాల ఇబ్బందులు, చాలా రకాలైన విషయాలు చెప్పాలంటే అది మనం ఒకటి కొనుక్కుందాం అని ఆలోచన కాదు, దాన్ని సక్సెస్ఫుల్గా మనం రిజిస్ట్రేషన్ దాకా చేసుకుని దాన్ని సొంతం చేసుకునే దాకా చాలా వర్క్ అయితే ఉంటుంది. మామూలుగా ఏమనుకుంటారంటే అగ్రిమెంట్ చేసేసుకుంటే అయిపోయింది కదా, లేకపోతే మనం డా చూసేసుకున్నాం అడ్వాన్స్ ఇచ్చేస్తే అయిపోయింది కదా అని కాదు. దానికి చాలా రకాల, ఎందుకంటే ఒక కోటి రూపాయల పైన ప్రాపర్టీ కొనగాంచి దానికి వచ్చే వైట్కి ఇబ్బందులు, లోన్కి వచ్చే ఇబ్బందులు, తర్వాత కస్టమర్ అటువైపు ఓనర్ పెట్టే ఇబ్బందులు, ఇటువైపు చూసుకున్నట్లయితే ఇంట్లో ఇబ్బందులు, అవన్నీ మనం తట్టుకొని ముందుకెళ్ళాలంటే చాలా రకాలైన డిజైరబిలిటీ ఉండాలి, ఓపిక ఉండాలి అండ్ పేషెన్సీ ఉండాలి. అంత ఉంటే కానీ మనం సక్సెస్ఫుల్గా చేయలేమన్నమాట.
డ్రైవర్ని ఒకసారి ఫోన్ చేయమనరా,
సో ఇంత సక్సెస్ఫుల్గా సార్ చేయబట్టే మనం ఆ హౌస్ అయితే వచ్చింది.
చేయమనండి ఎంత
ఖచ్చితంగా గృహప్రవేశానికి అయితే మొత్తం వీడియో అంతా తీసి సక్సెస్ఫుల్ స్టోరీ అయితే చెప్తానండి. Thank you అండి. Thank for watching S B associate Nazeer.